అందరికీ నమస్కారం. తిరుమల కల్తీ లడ్డు అంశంలో డిఫెన్స్లో పడ్డ వైసీపీ అందులోంచి బయటపడేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తూనే ఉంది. అందులో భాగంగా జగన్ గారు తిరుమల వెళ్తారని ప్రచారం చేసిన డిక్లరేషన్ సాకును చూపిస్తూ తన నివాసం దాటకుండానే జగన్ గారు తిరుమల పర్యటన రద్దు చేసుకున్నారు. అంతటితో ఆగకుండా డిక్లరేషన్ ఎందుకు ఇవ్వాలి, ఇదేమి హిందూయిజం, ఇదెక్కడి హిందుత్వం అంటూ తన అసహనాన్ని వెళ్ళగక్కారు. గతంలో అధికారంలో ఉండగా జగన్ గారు డిక్లరేషన్ ఇవ్వకుండానే తిరుమల పర్యటన చేసుండొచ్చు, అది వేరే అంశం. అయితే జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనూ తిరుమల దర్శనమై వచ్చే హిందూయేతరులు శ్రీవారిపై తమ నమ్మకాన్ని డిక్లరేషన్ రూపంలో ఇవ్వాల్సిన నిబంధన ఉందనే విషయం మరవకూడదు. జగన్ గారు తన ప్రసంగంలో తన పరిస్థితే ఇలా ఉంటే దళితుల సంగతేంటని ప్రశ్నించడం పూర్తిగా రాజకీయ లబ్ధి కోసం మాట్లాడిన మాటలే. దశాబ్దాల క్రితం ఎలా ఉన్నా ప్రస్తుతం హిందువులుగా ఉన్న దళితులు స్వేచ్ఛగా దేవాలయాలకు వెళ్తున్నారు. దేవాలయాలకు దళితులను వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటున్న సందర్భాలు లేవనే చెప్పాలి. ఇంకా ఎక్కడైనా ఎవరైనా దళితులను ఆలయాలకు వెళ్లకుండా అడ్డుకుంటుంటే అలాంటి ఘటనలను వైసీపీ వెలుగులోకి తెచ్చి దళితులకు న్యాయం జరిగేలా, ఆలయ ప్రవేశం దక్కేలా వారి పక్షాన నిలబడి పోరాడవచ్చు. మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తున్న కడప పెద్ద దర్గా దర్శనానికి హిందువులు సైతం పెద్ద ఎత్తున హాజరవుతుంటారు. దర్గా లోపలి భాగంలోకి వెళ్ళడానికి అక్కడ ఉన్నవారి సూచన మేరకు టోపీ ధరించడమో లేదంటే కనీసం రుమాలు తలకు కట్టుకోవడమో చేస్తుంటారు. దర్గా సందర్శనకు వెళ్ళిన ఎవరి నుంచి కూడా ఎందుకు ధరించాలి అనే ప్రశ్న ఉత్పన్నం కాదు. అక్కడి ఆచారాన్ని ప్రతి ఒక్కరూ పాటిస్తారు. అలాగే తిరుమల దర్శనానికి వెళ్ళే అన్యమతస్థులు డిక్లరేషన్ ఇవ్వాలనే నిబంధనను పాటించి దర్శనానికి వెళ్ళేవారు ఎంతోమంది ఉన్నారు. కేవలం డిక్లరేషన్పై సంతకం చేయాలి అనే నిబంధనను ప్రశ్నిస్తూ ఇదెక్కడి హిందుత్వం అనడం ఎంతమాత్రం సమంజసం కాదు. వేలాదిగా ఉన్న ఎన్నో హిందూ దేవాలయాల్లో ఎలాంటి నిబంధనలు లేకుండానే ప్రతి ఒక్కరూ దర్శించుకునే వీలుంది. ఇఫ్తార్ విందునకు దర్గాల సందర్శనకు వెళ్ళిన సందర్భాల్లో ఇస్లాం ఆచారం నియమ నిబంధనలు ఎలా అయితే పాటిస్తారో తిరుమల దర్శనానికి వెళ్లే సందర్భంలోనూ డిక్లరేషన్పై సంతకం చేసి శ్రీవారి దర్శనానికి వెళ్ళుంటే అన్ని మతాలపై జగన్ గారికి ఉన్న ఔన్నత్యాన్ని ప్రజలకు తెలియజేయడంతో పాటు తన పరపతిని ఎన్నో రెట్లు పెంచుకునేవారు. డిక్లరేషన్ అంశంలో సంతకం చేయకూడదని జగన్ గారికి సలహా ఎవరిచ్చారో తెలియదు కానీ ఏ విధంగా చూసినా ఆ సలహా ఖచ్చితంగా మంచి సలహా అయితే కాదు. డిక్లరేషన్పై సంతకం చేయడం ద్వారా వైసీపీకి దళితులు, క్రిస్టియన్లు దూరమవుతారని భావించడం అవివేకమే అవుతుంది.